రేపు బుధవారం రోజున పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. కాబట్టి పసుపు డబ్బాలో అండి చక్కగా మనం ఏంటంటే కనుక ఇది ఒక్కటి వేసి పెట్టుకుంటే చాలండి, ధనం ఏదో ఒక రూపంలో మన ఇంటికి ఏంటంటే కనుక వస్తుందన్నమాట. మనకు డబ్బు సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ధన సమస్య ఏంటంటే కనుక విపరీతంగా మనం ఏంటంటే అంటే సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కదా. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం, డబ్బు రానే రాదు, ఎంత కష్టపడ్డా కానీ రూపాయి మిగలక కూడా మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు పసుపు డబ్బాలో ఇది పెట్టుకోవడం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. బుధవారం అనగానే మనం ఏంటంటే కనుక గణపతిని పూజిస్తూ ఉంటాం, గణపతి అంటే గణపతిని ఆరాధిస్తూ ఉంటాం కదండి. గణపతిని పూజించటం వల్ల మనకేంటంటే కనుక విఘ్నాలు, ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మీ ఇంట్లో రేపు అంటే శ్రావణ బుధవారం కదండి, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ యొక్క శ్రావణ మాసంలో ఏంటంటే కనుక ప్రతి దినం కూడా పండగ దినంగానే పరిగణిస్తారు. మనం ఏంటంటే ప్రతి దినం కూడా అండి నిత్య దీపం కూడా పెట్టుకోవచ్చు. శ్రావణ మాసంలో పరమ పవిత్రంగా ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా ఇల్లంతా కూడా మంచిగా బూజులు దులుపుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ప్రతి దినం కూడా కొంతమంది దీపం పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్క వారంని అంటే ఒక్కొక్క రోజుని ఒక్కొక్క వార వారంలో ఒక్కొక్క రోజుని ఒక్కొక్క స్వామిని పూజించటం, ఒక్కొక్క దేవతల్ని అంటే ఆరాధించడం చేస్తూ ఉంటారు. రేపు మనకు బుధవారం కాబట్టి గణపతికి ఎంతో ఇష్టమైన రోజు కదా బుధవారం. అందుకే మీరు ఏంటంటే కనుక మీ కోరికలు తీరట్లేదనుకోండి, మీరు కోరికలు తీరక ఇబ్బంది పడిపోతున్నారు, ఏ కోరికైనా సరేనండి కోరుకుంటే తీరనే తీరదనుకుంటారు కదండి. శ్రావణ బుధవారం కదా, అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గణపతి పటం ఉందండి, గణపతికి ఎర్రటి పుష్పాలు, మందార పుష్పాలు సమర్పించేసి ఇరవై ఒక గరకపోసల్ని సమర్పించిన తర్వాత మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. అలా కనుక కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఏమవుతుందంటే కనుక మీరు కోరిన కోరిక తీరుతుంది. కొబ్బరి నూనె దీపం ఏంటంటే కనుక గణపతికి చాలా ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కొబ్బరి నూనెతో దీపం పెడితే ఏంటంటే కనుక అదృష్టమని కూడా చెప్పుకోవచ్చు. అందుకే కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోండి. ఇంకా కుదరకపోతే నార్మల్గా నువ్వుల నూనెతో కూడా పెట్టొచ్చండి. నువ్వుల నూనెతో పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా మీరు దీపం పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అనంతరం దీపం పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. గణపతిని ఏంటంటే కనుక పూజించటం వల్ల మనకంతా కూడా బాగా కలిసి వస్తుంది, విఘ్నాలు ముఖ్యంగా తొలగిపోతాయి అనమాట. ఆ తర్వాత ఇంకా పసుపు గురించి మనం ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది పెట్టుకోవాలని చెప్పాం కదా. పసుపు డబ్బాలో ఏంటంటే కనుకనండి ఈ ఒక్క వస్తువు పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెట్టాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ప్రతి స్త్రీ కూడా అండి మా భర్త సంపాదన పెరగాలి, నా భర్త బాగుండాలి, నా భర్త ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, భర్తకు మంచి ఐశ్వర్యం కలగాలి, అపార ధనయోగం అంటే కలగాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే అలాగే కోరుకుంటారు కదండి. కాబట్టి కొంతమంది ఏంటంటే కనుక ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా రాదండి, రూపాయి కూడా మిగలదండి. అసలు మధ్యలోనే ఏంటంటే కనుక ఆర్థిక సమస్యల వల్ల సతమతమైపోతూ ఉంటారు, ధనం లేక నరకం చూసేసి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మధ్యలో ఏంటంటే కనుక నెల ఆఖరిలో కానీ నెల మధ్యలో కానీ డబ్బు లేక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా అండి దీన పరిస్థితిలో పడిపోతుంటాం కదా.
అలా కాకుండా మనకు ఏంటంటే కనుక డబ్బు రావటానికి పరిహారం పనిచేస్తుంది. పసుపు డబ్బాలో ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక డబ్బు వస్తుందండి. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. పసుపు ఏంటంటే గనక చెప్పాలంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. పసుపు వల్ల మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. పసుపు దేవతలకు చాలా ఇష్టం, గణపతికి కూడా పసుపు ఇష్టం. కాబట్టి బుధవారం రోజున ముఖ్యంగా పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెట్టాలని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. పసుపు అనేది ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మనకు అంటే ధనాన్ని సంపాదిస్తుందన్నమాట. ధనాన్ని ప్రాప్తం కలిగేలాగా చెయ్యటానికి పసుపు ఉపయోగపడుతుంది. పసుపు ఏంటంటే కనుక మనం అంటే శుభకార్యాలలో కూడా పసుపుని ఉపయోగిస్తాం. పసుపు లేనిది ఏ శుభకార్యం చేయం కాబట్టి మన ఇళ్ళల్లో పసుపు డబ్బాలు ఉంటాయి కదా, మీరేంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పేసుకుని పసుపు డబ్బాలు ఇది పెట్టుకోండి. చూడండి ధనం ఎలా వస్తుంది, డబ్బు నిరంతరం మీ దగ్గరికి ప్రవాహంలాగా ఎలా మారుతుంది, మీ భర్త సంపాదన ఎలా పెరుగుతుంది అనేది మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు బుధవారం రోజున రెండే రెండు యాలకులు తీసుకోండి. కానీ యాలకులు తీసుకునే ముందు దానికి చిల్లు అలానే కాకుండా చినిగి ఉండకుండా కొంచెం నిగనిగలాడే యాలకులు రెండు తీసుకోండి. తీసేసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని, లేదంటే గణపతి పటం ముందు పెట్టుకుని మీ భర్తకు ఏదైతే ధన అంటే పరంగా సమస్యలు కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ రెండు యాలకులు తీసేసుకుని పసుపు డబ్బాలో వేసి పెట్టుకోండి. భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీలు మాత్రం ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా భర్త సంపాదన పెరగడంతో పాటు మంచి ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందన్నమాట. ఇది చాలా మంది చేస్తారండి, కానీ అన్ని అందరికీ బయటికి చెప్పుకోలేరు కదా. అందుకే మనం కూడా బయటికి చెప్పుకోకుండా మనం సీక్రెట్గా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే బుధవారం పూట ఇలా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో యాలకులు వేయండి. ఇవేంటంటే కనుక వేసిన తర్వాత మూడు నెలల వరకు పెట్టొచ్చండి. వెంట వెంటనే తీసి పడేయాల్సిన అవసరం లేదు. మూడు నెలలు పనిచేస్తాయి. పసుపు మంగళకరమైనది కాబట్టి పసుపు డబ్బాలో యాలకులు వేసి పెడితే అవి మూడు నెలలు కూడా ఏంటంటే కనుక ఉంటాయి. పసుపు అయిపోయినప్పుడు యాలకులు తీసి పడేయకండి మీరు. అంటే ఆ పసుపు డబ్బాని కడుగు అంటే కడిగినా మళ్ళీ యాలకులు వేసేసి పసుపుని పోసేసుకోండి. మనము అంటే ఇలా సంకల్పం చెప్పి వేసుకుంటాం కాబట్టి అలాగే ఉంచేసుకోండి, ఏం కాదు. కొంతమంది ఒకటేసారి పసుపుని తెచ్చుకుంటారు కదా, అలాంటి పసుపు డబ్బాలో కూడా వేసేసుకో.
ఎలా ఏమైనప్పటికీ కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో మాత్రం ఇదైతే ఖచ్చితంగా వేసి పెట్టుకోండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా చూస్తారండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా సరే మీకు తీసి పడేయాలనిపిస్తే మాత్రం ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుందనమాట. ఇలా ఏంటంటే కనుక బుధవారం అయితే ఆచరించండి, భర్త సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందన్నమాట. అంటే ఇది వేయగానే మీ భర్త కోట్లు వచ్చి పడతాయి, అలానే కాకుండా లక్షల్లో మీ భర్తకు సంపాదన ఉంటుందని కాదండి. పసుపు మంగళకరమైనది కదా, పార్వతీదేవికి సరస్వతీదేవికి తదితర దేవతలకు ఏంటంటే కనుక పసుపు ఇష్టం కదా. అందుకే ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహంతో దైవానుగ్రహంతో ఏంటంటే కొంచెం మనకు బలం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా మన సంపాదన ఏంటంటే కొంచెం అంటే పెరగటానికి అవకాశం ఉంటుంది. వచ్చిన డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకుండా మిగలడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మనకు జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక తర్వాత ఏంటంటే మనకండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావాలి, సంపాదన పెరగటం లేదు. అలానే కాకుండా ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు కూడా నరకం చూస్తూ ఉంటాము. ధన ద్వారాలు కూడా ఏంటంటే కనుక తెచ్చుకోవటానికి మీరు ఈ పరిహారం చేసుకోండి. ధన ద్వారాలు తెచ్చుకోవటానికి ధనం అంటే ఇంట్లోకి విపరీతంగా రావటానికి మీరు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఐదు రూపాయల బిల్లును కూడా వేసేసి పెట్టుకోవచ్చు.
ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక అయస్కాంతం లాగా ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. రుణబాధను తీసేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఐదు రూపాయల బిల్లని తీసేసుకుని కూడా మీరు ఈ పనిని చేసుకోవటం వల్ల మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, గణపతి ఆశీస్సులు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. ఐదు రూపాయల బిల్లని పసుపు అడుగు భాగంలో అంటే డబ్బా అడుగు భాగంలో వేసేసి దానిపై నుంచి పసుపుని పోసేసి మనం పసుపుని ఉపయోగించుకోవాలి. పసుపు అయిపోయిన తర్వాత ఐదు రూపాయల బిల్లని ఎవరికైనా సరే దానం చేస్తే దరిద్రం పోతుంది, డబ్బు నాలుగు వైపుల నుంచి వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనచక్రం సక్రమంగా పనిచేసి ధనానికి సంబంధించిన సమస్యను పూర్తిగా తొలగిపోవటానికి అంటే పూర్తిగా పోగొట్టడానికి పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా బుధవారం పూట అయితే పసుపుతో ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా తర్వాత బుధవారం పూట అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అండి మీరు గణపతి పటాన్ని తాకి వెళ్ళండి, గణపతికి నమస్కారం చేసుకుని వెళ్ళండి. అలానే కాకుండా ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్తున్నట్టయితే, లేదంటే కనుక ఏదైనా మీ పర్సనల్ పని కోసం వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళినా ఇలా మంచి పనుల కోసం వెళ్ళినా, అలానే కాకుండా పనులు జరగాలని కోరుకుంటారు కదా కొంతమంది, వాళ్ళు ఏంటంటే గనక పసుపు రంగులో ఉండే దుస్తులు ధరించి ముఖ్యమైన పనుల కోసం వెళ్తే చాలా మంచిదనమాట. గణపతి పటాన్ని తాకి వెళ్ళినా, ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళినా, ఓం వక్రతుండాయ నమః అనుకుని వెళ్ళినా, లేదంటే ఓం గణపతి నమః అనుకుని వెళ్ళినా సరేనండి, మీరు ఎక్కడికైతే వెళతారో, మీరు దేనికోసమైతే వెళతారో ఆ పని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది తప్పక ఏంటంటే కనుక నెరవేరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని కూడా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి ఏదైనా పని కోసం వెళితే అది జరగనే జరగదు, డిసప్పాయింట్ అయిపోతారు, అసలు ఎందుకు వచ్చామో అర్థం కాదన్నట్టుగా ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించండి, తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే మీకు అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా గణపతి పటాన్ని తాకటం, గణపతి నామాన్ని స్మరించుకుంటూ వెళ్ళటం, ఇంటర్వ్యూకు అంటే ఇంటర్వ్యూకి వెళ్తారండి కొంతమంది, ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం కోసం వెళ్తున్నాం, ఉద్యోగం అస్సలు కూడా మాకు అంటే ప్రాప్తం అవ్వట్లేదు, మేము ఇంత చదువుకున్నాం కానీ మాకు ఉద్యోగం లేదండి అనుకుంటారు కదా. ఒక్కవేళ మీరు బుధవారం అనే కాదు మిగతా వారాల్లో కూడా అండి మీరు అంటే ఇంటర్వ్యూకి వెళ్తున్న జాబ్ పర్పస్గా దేనికోసమైనా సరే వెళ్తున్నా సరేనండి, గణపతి నామాన్ని ఏంటంటే కనుక పదకొండు సార్లు మనసులో అనుకుని వెళ్ళండి. ఖచ్చితంగా అండి మీకు రాని ఉద్యోగం కూడా వస్తుందన్నమాట. మీరు వెళ్ళిన చోట మీకు నచ్చిన ఉద్యోగం ఏంటంటే కనుక ప్రాప్తం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఒకసారి ప్రయత్నించండి. అంటే గణపతి నామం అంటే ఓం గణపతి నమః అనుకోవచ్చు, లేదంటే కనుక గణపతికి సంబంధించిన మంత్రాలు చాలా చిన్న చిన్నగానే ఉంటాయి, అన్ని పెద్దగా ఏముండవు, ఈజీగా మనకు వస్తాయి. కాబట్టి మీరేంటంటే కనుక పదకొండు సార్లు మనసులో అనుకుంటూ అడుగు బయటకు పెట్టండి ఇంట్లో నుంచి, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా లో అంటే లోపలికి వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా ఒకసారి గణపతిని అంటే ఇలా స్మరించుకోండి, ఇంకా వెళ్ళండి. ఇంకా చూడండి ఎంత బాగా మీకు ఇంటర్వ్యూ పాస్ అవుతారో, ఎంత సక్సెస్ని చూస్తారో, మీకు ఉద్యోగం ఎలా వస్తుంది అన్నీ కూడా మీకు ఏంటంటే కనుక తెలిసిపోతాయి, అర్థమైపోతాయి. కాబట్టి ఈ విధంగా
చేసుకోండి. ఇక ఆ తర్వాత బుధవారం పూట ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఆకుని కాల్చండి. ఇలా ఈ ఆకుని కాల్చడం వల్ల దరిద్రం అంతా కూడా పోతుంది. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతులు బాలేక చాలా బాధపడిపోతారండి, ఇబ్బంది పడిపోతారండి. అసలు ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చడం వల్ల గ్రహస్థితి మెరుగుపడుతుంది, గ్రహాలు అనుకూలిస్తాయి, స్థితిగతులన్నీ కూడా బాగుంటాయి, చేసే పనుల్లో ఏంటంటే కనుక ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. బుధవారం పూట ఈ ఆకుని కాల్చడం వల్ల చాలా మేలు జరుగుతుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక మాకు శని పట్టి పీడించిందండి, మా జీవితం బాగాలేదండి, మాది దరిద్ర జాతకం అండి, మాది చండాలమైన జాతకం, గ్రహాలు ఎప్పుడు కూడా నీచ స్థాయిలో ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయండి, మేము ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కాదండి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు బుధవారం పూట ఈ విధంగా ఈ ఆకుని కాలిస్తే మాత్రం మంచి జరుగుతుందన్నమాట. అదేనండి కరివేపాకు అనమాట. ఒక ఐదు రెబ్బలు కరివేపాకండి, అంటే ఐదు ఆకులు కరివేపాకు తీసేసుకుని ఇప్పుడు మనం చెప్పే విధంగా కాల్చుకుంటే మీరు ఎంత మంచి రిజల్ట్ని పొందుతారంటే మీరు ఆశ్చర్యపోతారండి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కరివేపాకుని కాల్చగానే వెంటనే మీకు ఫలితం వస్తుందని చెప్పట్లేదు. ఐదు బుధవారాలు కానీ, మూడు బుధవారాలు కానీ, రెండు బుధవారాల పాటు కానీ మీరు కరివేపాకుని కాల్చాలన్నమాట. అలా గనక కాల్చుకున్నట్టయితే మంచిదండి. అలా కాల్చటం వల్ల ఏంటంటే గనక మీరు మంచి రిజల్ట్ని చూస్తారు. జాతకానికి సంబంధించిన సమస్యలతో బాధపడేవారు కనుక ఒక్కసారి ఈ విధంగా చేసుకుంటే మాత్రం ఇంకా మీకు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. అంత క్లియర్ కట్గా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేయటం అనేది జరుగుతుంది. బుధవారమే చేయాలి, మిగతా వారాల్లో చేస్తే ఫలితం ఉండదు కదా, అందుకే బుధవారమే చేసేసుకోండి. ఇలా మీ ఇంట్లోనే చేయాలి, బయట కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరేంటంటే కనుక పనుల కోసం తొందరగా కొంతమంది వెళ్తూ ఉంటారు, ఆఫీస్లోకి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు సమయం ఉండదు కాబట్టి ఒకవేళ చేసుకుంటే ఉదయం చేసుకోండి, లేకపోతే సాయంత్రం అయినా సరే చేయొచ్చు అనమాట. మీరు కరివేపాకు ఉంటుంది కదా మన ఇంట్లో ఫ్రెష్గా తీసుకుంటే చాలా మంచిదండి. మనం ఏంటంటే చెట్టు ఉందనుకోండి, అక్కడికక్కడ సంకల్పం చెప్పి తీసుకుంటే మాత్రం మీకు రెండు బుధవారాలకే ఫలితం వస్తుంది. లేదండి మా ఇంట్లో కరివేపాకు ఎప్పుడు స్టాకే ఉంటుందంటే కనుక కొంచెం ఆకులు అంటే ఫ్రెష్గా ఉన్నవైనా సరే తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక మీరు అంటే మీ పేరు చెప్పండి ముందుగా. ఇప్పుడు మన పేరు చెప్పుకొని మన గ్రహస్థితి మెరుగుపడాలనేసి చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ కరివేపాకు ఆకులను కాల్చాలండి. అవి కాలుతాయండి అంటే కనుక కాలుతాయి. కాలేటప్పుడు కొంచెం చిటపటలాడుతాయి, చూసుకుని కాల్చేయండి. లేదంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో ఐదు కరివేపాకు ఆకులను వేసేసి మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని కూడా ఆకులను కాల్చొచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది, అలా కూడా ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది, మీ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహం కలిగి ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మీ జాతకం బాగుంటే మాత్రం మీరు ఏంటంటే కనుకనండి పెద్దగా శ్రమించకపోయినా పెద్దగా కష్టపడకపోయినా సరే డబ్బు రావటం, పేరు ప్రతిష్టత పెరగటం, అలానే కాకుండా సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం ఇవన్నీ కూడా మీరు పొందటం, ఇవన్నీ కూడా మీకు మీరే చూస్తారనమాట. మీకు మీరే చూసేసి ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. కరివేపాకే కదా, కరివేపాకు వల్ల ఏమవుతుంది, కరివేపాకు వల్ల మాకు మంచి జరుగుతుందా అంటే కనుక మంచే జరుగుతుంది, చెడైతే జరగదు కదా. కరివేపాకు అనేది అతీత శక్తివంతమైన ఆకు, ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ఉండే ఆకు కాబట్టి కరివేపాకు వల్ల నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కరివేపాకు చెట్టు కూడా ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కరివేపాకు ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రత కలిగి ఉంటుంది. కరివేపాకు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనకు ఫ్రెష్ ఆక్సిజన్ ఇస్తూ ఉంటుందన్నమాట. కరివేపాకుతో పరిహారం చేసిన ఫలితం వస్తుంది కాబట్టి కాల్చేసి సింకులో పోసి నీళ్లను పోసేయండి, సరిపోతుందండి. మంచి రిజల్ట్ చూస్తారు.